చెప్పండి.
నాని,
చెప్పండి.
ఎట్లా ఉన్నావు? ఫస్ట్ మొదటి మాట.
బాగున్నానండి.
సరే, మన దాంట్లో కొంతమంది కొత్త వ్యూవర్స్ అంతా కన్ఫ్యూజ్ అవుతుంది, చూసిన వాళ్ళకి అసలు ఏమైంది ఏంటనేది అర్థం కావట్లేదు. ఏమైంది మొదటి నుంచి చెప్పు, ఒక బ్రీఫ్గా చెప్పు.
అంటే
అంటే సింపుల్గా చెప్పు, ఎక్కువ లెంత్ కాకుండా బ్రీఫ్గా అసలు ఏమైంది నీకు?
చేతికా?
మొత్తం చెప్పు, చేతికని కాదు.
చేతికి ఆపరేషన్ అయిందండి. చేయి నొప్పి ఉంటే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఆపరేషన్ చేయాలన్నారు. ఎంఆర్ఐ తీసి ఆపరేషన్ అన్నారు. ఆపరేషన్ చేసి నాకు ఎక్సర్సైజ్లు చెప్పారు, అవి చేస్తూ ఉండమన్నారు. అంతే, అవి చేస్తే నొప్పులు వస్తాయి, చేయి నొప్పి పుడుతుందండి.
దీనికంటే ముందు ఏమైంది?
దీనికంటే ముందు వేరే ఆపరేషన్ అయింది, గర్భసంచి.
చెప్పాలి కదా, నేను అడుగుతుంటే అదేదో లేనిది సృష్టించినట్టు నువ్వే చెప్పాలి కదా. ఒకటి చెప్పి ఆపేస్తే ఇంకేం లేనట్టు. మరి వివరంగా చెప్పు, కొత్త వాళ్ళకి అర్థం కావట్లేదంటే అది వివరం అవుతుందా? చెప్పు ఏమైంది?
ఇంతకుముందుది గర్భసంచికి ఆపరేషన్ అయింది. తర్వాత 2 నెలలకి షోల్డర్ కాదు, చేతికి ఆపరేషన్ అయింది, భుజానికి.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది ప్రజెంట్? ఇప్పుడు ఎట్లా ఉన్నావు?
ప్రజెంట్ బాగానే ఉన్నానండి. అయితే చెయ్యి ఎక్సర్సైజ్లు చేయమన్నారు, అదే చేస్తే నొప్పి పుడుతుంది కానీ పర్వాలేదు. అప్పటి నొప్పితో పోల్చుకుంటే నొప్పి లేనట్టే లెక్క.
ఆపరేషన్ ముందు నొప్పుల కంటే తక్కువే.
లేనట్టు లెక్క. అవును. అది
కానీ నొప్పులు ఉన్నాయి.
ఉన్నాయండి.
ఆ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? ఆపరేషన్ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే
తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని రోజుల వరకు అంటారు కదా, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏమో మరి ఏం లేవు అట్లాంటివి నాకు.
అంటే ఓవరాల్గా బాగానే ఉన్నావు
బాగానే ఉన్నాను.
శారీరకంగా మానసికంగా రెండిట్లో.
<laughs>
ఏంటి?
బాగానే ఉన్నాను.
ఓకే, అయితే నేను క్వశ్చన్ వేయొచ్చా? మళ్ళీ ఎందుకు ఇట్లాంటివి అడుగుతావని తిడతావా మళ్ళీ?
అడగండి.
అయితే ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళొచ్చు కదా, చెప్పకుండా వెళ్తావు. అడిగాను అనుకో ఇప్పుడే వస్తానంటావు. ఎట్లా? రెండు ఆపరేషన్లు అయిన మనిషి, ఒత్తిడి ఉంటుంది, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, చిన్న చిన్న చిరాకు ఉంటుంది, అయ్యో ఎటు పోతుందో దేనికి పోతుందో అనే భయం అనేది సహజంగా ఉంటుంది కదా. చెప్పి వెళ్ళవు ఎందుకని? విషయం ఏదైనా చెప్పి వెళ్ళవు ఎందుకని?
కిందకే కదా, ఏం లేదు. కోడి పిల్లల్ని తీసుకొచ్చి పెట్టారు, వాటికి ఎర్రలు తీసుకొద్దాం రోడ్డు మీద ఇక్కడే ఎదురుగాని కిందే, ఎంతసేపు తీసుకొస్తాంలే వెళ్ళేసి వద్దామని వెళ్తా.
అది మీకే
కరెక్టే. నీ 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 వ్యూలో, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అది. ఈ చిన్న విషయం ఎందుకని. కానీ నేను ఎట్లా అంటే బయట ప్రపంచాన్ని, బయట సమాజాన్ని చూసిన కళ్ళతో కుటుంబాన్ని కానీ నిన్ను కానీ చూస్తున్నాను. అంటే బయట జరిగిన 10 సంఘటనలో, బయట జరిగిన 10 విషయాలు ఏదైతే ఉంటాయో వాటిని చూసి ఉంటాయి కదా, ఆ దృష్టితోనే ఆ కోణంలోనే ఇల్లుని కానీ నిన్ను కానీ చూస్తున్నాను. నాకేమని ఉంటుంది, అయ్యో ఇది ప్రెషర్లో ఉంది, ఇట్లా ఉంది, కాస్త ఏంటో చెప్పి వెళ్తే బాగుండు కదా, ఏమంటే తోడుంటే బాగుండు కదా అని నాకు అనిపిస్తుంది. ఎందుకని మనిషిని కూడా రానివి ఎందుకు?
ఇక్కడేగా రోడ్డు మీదకి ఏముంది, రోడ్డు కిందకి వెళ్ళి ఎంతసేపు వస్తాను.
కరెక్టే. నేను నష్టం ఏంటి నేను వస్తే?
నష్టమేం లేదు, దానికోసం ఏముందిలే అని.
దీంట్లో కూడా ఇంత వైరుధ్యం ఎందుకని మనకి? ఎందుకని ఏ చిన్న విషయం కూడా పెద్ద వైరుధ్యంతో ఉంటుంది? ఇంతకుముందు నేను ఒక మాట చెప్పాను, కలిసి ఉండలేము విడిపోయి బతకలేము అన్నట్టుగా ఏదో అట్లా ఉంటుంది. ఎందుకని మనది?
అట్లేం ఉండదులే కానీ ఎందుకు ఇబ్బంది పెట్టాలని నేను అనుకుంటాను, ఎందుకు చెప్తుందని మీరు అనుకుంటారు, అంతే తేడా.
ఓకే ఓకే.
అది.
కానీ సరే, ఇక్కడ విషయానికి వద్దాం. ఇప్పుడు కోడి పిల్లలకి ఎర్త్వామ్స్ తెచ్చేద్దామని వెళ్ళావు.
అంతే.
అవి ఎర్త్వామ్స్ అనేవి బయట పాకేవి కాదు, ఈజీ దొరికేవి కాదు, తవ్వాలి కదా.
ఏముంది పైనే ఉంటాయి, వానాకాలమేగా.
పైన పాకుతూ ఉంటాయా? బతుకుతాయి అసలు ఎర్త్వామ్స్ పైన?
పైన అంటే అట్లా కాదు, పెద్ద చెట్టు కింద ఎదురు పైన ఏం అంత లోపల ఉండవు, పైన వానలు కాబట్టి పైనే ఉంటాయి జనరల్.
కరెక్ట్ కరెక్టేనని పోనీ ఒక 2 ఇంచులు 3 ఇంచులు అనుకుందాం. 2 ఇంచులు 3 ఇంచులు నువ్వు లాగటమో తవ్వటమో ఏదో చెయ్యాలిగా.
చెయ్యి ఒక చేతికి.
షోల్డర్కి ఆపరేషన్ అయిందిగా, ఒక చేతికి అయింది, ఒక చెయ్యి బాగానే ఉంది, ఆ చేతితో లాగి తెస్తానంటావు, అంతేనా?
అంతే.
ఓకే సరే, దీంట్లో ఇంకో అంశాన్ని తీసుకుందాం. ఇప్పుడు ఈ ఎర్త్వామ్స్ దేనికి? కోడి పిల్లల్ని బతికించడానికి.
అయ్యి ఏం తింటలా మరి ఎందుకనో తెలియదు. మరి తేటం ఏమో తెచ్చారు పెట్టారు, అవి ఏం తింటే పర్వాలే. ఇంట్లో ఒక 2 రోజులు మిల్లెట్స్ తిన్నాయి, ఇక మళ్ళీ తింటల్లా. ఇక మరి ఏం తింటాయో తెలియదు. అన్నం వేసినా ఏది వేసినా తింటల్లా. మరి అవి ఎందుకు తింటలేదో తెలియదు, పెరగట్లా.
సరే, నీ ప్రకారంగా రకరకాలు వేసావు, తింటే తిన్నాయి లేకపోతే సచ్చి పీకినాయి అనుకో, అవతల పడేయచ్చు కదా. ఎందుకు నీకంత ప్రేమ వాటి మీద?
ప్రేమ కాదు కానీ తెచ్చేటప్పుడే ముందే ఆలోచించుకోవాలి, లేదంటే వదిలేసేయాలి. కానీ తెచ్చి అట్లా ఎందుకు తేకుండా ఉండాలి. తెచ్చినాక వాటిని
కాదంటలేను, ఇదో సృష్టి కదా, సచ్చేది చస్తుంది, బతికేది బతుకుతుంది, ఇవన్నీ అంటారు కదా.
నాకు ఇష్టం ఉండదు.
నీ ప్రయత్నం నువ్వు చూసావు, నువ్వు వేయాల్సినవన్నీ వేసావు. అది తిన్నప్పుడు పోతే పీకింది అనుకో, అవతల పడేయచ్చుగా. నేను అదే మాట అడుగుతున్నాను, నీకెందుకు దాన్ని అంటే బతికియాలన్న తపన?
బతికియాలని కాదు, తింటలేదని.
ఇదే వైరుధ్యం అంటే. నా బాధ ఏంటంటే నువ్వు ఒకదాన్ని బతికిచ్చే క్రమంలో ఇంకో జీవిని చంపుతున్నావుగా. బతికుండా ఎట్ట మాంసం తీసుకొచ్చావు, దానికి వేసావు. ఆ బతికుండ దాన్ని పొడిచి పొడిచి చంపి అవి ఒకదానికొకటి.
అవును, ఏదో పాట ఉంది కదండి, ఏదో సినిమా, రజనీకాంత్ సినిమాలో ఏదో పాట ఉంది.
నాకు తెలియదు నాని, నేను
ఒకదాని కోసం ఒకటి, ఒకదాని కోసం ఒకటి, ఏదో పాట ఉంది. నాకు పాట గుర్తుగా తెలియదు.
చెప్పు, అది కూడా చెప్పు మరి, నాకు జ్ఞానోదయం కలిగేటట్టు చెప్పు.
తెలియదు, పాపాయి పాడద్దు ఆ పాట, నాకు తెలియదు.
ఏంటో చెప్పు ఆ పాట ఏంటో. ఒకదానికోసం
ఒకటి ఒకటి ఒకదాని కోసం ఒకటి, ఏదో రజనీకాంత్ సినిమాలో ఏదో పాట, నాకు తెలుగు తెలియదు కానీ అది ఏదైనా అంతే కదా, సృష్టి అట్లా ఉందంటారండి.
చెప్పు. నేను అందుకే కదా సృష్టి ప్రకారమే కదా ఇప్పుడు పీకిన దానికి అవతల బాగానే కదా సృష్టి అన్నప్పుడు నువ్వు నీ చేతులతో ఇంకో జీవిని ఎందుకు చంపుతున్నావని. ఆటోమేటిక్గా దానంతలో అయ్యి జరిగే కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రకృతి ధర్మం అంటే ఏంటి?
ప్రకృతి ధర్మం అంటే దీన్ని మామూలుగా బయట తిరిగేటట్టుగా పెట్టాల్సింది, అది తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. మరి దాన్ని ఇంట్లో పెట్టకుండా ఉండాలి అసలు ముందు. దాన్ని లేకపోతే బయట ఎక్కడన్నా ప్లేస్ ఉంటే అది తిరిగి వచ్చేటట్టుగానే ఉండాలి. ఈ ఇళ్ళు ఎక్కడ తిరుగుతాయి?
బయట తిరిగితే పిల్లులు కుక్కలు పట్టేవా? అట్లయినా కానీ
గంప బార్లు ఇచ్చుకుంటాం కదా మామూలుగా, మనకు నేల ఉంటే నేలలో వదిలేసి ఆ పురుగులు అయిపో తవ్వుకుని తింటా ఉంటాయి. అప్పుడు ఒక గంప బార్లు ఇచ్చుకోవటం ఇది చేసుకుంటాం.
ఇక్కడ మాత్రం ఏం తక్కువైంది? ఇప్పుడు నేను సహజంగా నేను సృష్టిస్తాను, అవి తిరగటానికి ఇక్కడే వాటి వాతావరణాన్ని సృష్టిస్తానని, సహజంగా ఉండాలని ఒక పెద్ద
<laughs> అదే తుక్కు ఏత్తన్నాం కానీ అవి ఏమి తింటల్లా చేయటం ఊరికనే అట్లా తవ్వుతా ఉంటాయి.
పెట్టెలో ఒక అడ్డమైన గడ్డి. నిజంగా చెప్పాలంటే నానా అనకూడదు కానీ ఆ మాట, అవన్నీ అదే అవన్నీ వేసావు.
తవ్వుతా ఉంటాయి అట్లా, ఈ తవ్వుకుంటాయి అట్లా గోళ్ళతో.
ఏంటో కూరగాయలు, పిండి, శనగపిండులు, గింజలు, ఒకటి కాదు రామాయణం రామాయణం వేసి.
అదే తిరుగుతీయలే కొంచెం అట్లా అని. తిండికి వచ్చేసరికి అన్నం వేసినా తింటలేదు, ఏమి తింటలేదు. ఇక అందుకని ఇంకా సరే.
సహజంగా ఏంటి నువ్వు బర్డ్స్ కానీ ఏదన్నా లవర్వా? ఇష్టం
లేదు, నాకు అసలు ఇష్టం ఉండదండి.
మొక్కలు?
ఏ ఇష్టం ఉండదు. కానీ ఏదన్నా ఉంది అంటే దాన్ని చేతులతో చంపటం ఇష్టం ఉండదు అంతే. మామూలుగా అయితే ఇష్టం ఉండదు. కానీ ఉంటే వాటిని చంపాలని ఇష్టం ఉండదు. చెట్టును పువ్వున్నా కొయ్యాలని ఇష్టం ఉండదు. అట్లా.
ఇంతటి సున్నితమైన మనసు కదా, నన్ను రోజు చంపుతావు ఎందుకు మరి? నన్ను మాత్రం చంపటం ఇష్టమా?
చంపను, అదే కదా ఇప్పుడు అందే. మళ్ళీ వస్తుంది ఇప్పుడు నేను చెప్తే మళ్ళీ మీరు వెనకొచ్చి తవ్వి ఇవన్నీ ఎందుకు, ఎంతసేపు తీసుకొస్తా అని వెళ్ళేది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అంతే.
సంతోషం నాని, నిన్ను పలకరిస్తే ఈ 2 ఆపరేషన్ల తర్వాత నువ్వు ఎట్లా ఉన్నావు ఏంటి అనేది కొంత వ్యధ ఉంది. నువ్వు అన్ని సందర్భాల్లో మాట్లాడేందుకు? నీకు మాట్లాడాలని అనిపించినప్పుడే మాట్లాడతావు.
అవును.
అవును.
ఎందుకని, కారణం ఏంటి?
మాట్లాడాలనిపించటం కాదు, ఏముంటది మాట్లాడటానికి, ఏదన్నా అడిగితే చెప్తా అంతే.
సరే, నాని హ్యాపీగా మాట్లాడింది, సంతోషంగానే ఉన్నట్టు నాకు కూడా అనిపించింది. దీనికి తోడు
సంతోషంగా లేనండి, నిన్నంతా బాగాలే, రాత్రంతా మోషన్స్.
ఆ?
నిన్నంతా బాగాలేదు నాకు.
నిన్న ఏం సమస్యలు ఉన్నాయంటే ఆపరేషన్ తర్వాత నాకేం లేవు, అన్నీ బాగున్నాయి అన్నా, ఇప్పుడు మోషన్స్ అంటావు, కాసేపు నాకు వామిటింగ్ అంటావు, అసలు ఏ నిజాలు చెప్పవేమే నువ్వు?
దానికి దీనికి లేదు, నిన్న రాత్రి మోషన్స్ అయినాయి, మరి ఏం తిన్నానో ఏం అరగలేదో తెలియదు. అది ఎప్పుడన్నా అరగదు కదా ఎవరికైనా సహజంగా.
నాకు ఎప్పుడు అరుగుతుంది, కాకపోతే ఇప్పుడు ఈ పెట్టి ఫుడ్ అడ్డమైన ఫుడ్ పెట్టి నన్ను చంపేసి నన్ను పిసికేసి పిండం పెడుతున్నారు నాకు.
అదేం లేదు.
కానీ నేను మామూలుగా తింటే నాకు అన్నీ బాగానే ఉంటాయి, అంతా బాగానే ఉంది నాకు.
నాకు అరుగుదల తక్కువే ఉంటుంది. అంతే. ఏదో తినుంటాను, అది అరగలేదు.
ఓకే. సరే, ఇక అరుగుదల పక్కకు పెట్టి ఇప్పుడు ఢిల్లీకి టికెట్లు బుక్ చేశాను కదా, ఇప్పుడు సంతోషమేనా? కింద కానీ నన్ను చూసి నవ్వే.
ఏమైంది?
ఢిల్లీ వెళ్దామన్నావు, టికెట్లు బుక్ చేశాను, ఆ ముఖంలో సంతోషం ఏది?
అంతే.
సంతోషం కనపడాలి కదా, టికెట్లు చెప్పంగానే బుక్ చేశాడు అని. రావట్లేదా నవ్వు? నవ్వే బలంతానని నవ్వే.
ఈ బలంతో ఎందుకు వెళ్తున్నామని సంతోషం ఉంటుంది, లేకుండా ఎందుకు ఉంటుంది?
మరి పైకి నవ్వే మరి.
అంతే.
ఓకే, నీకు నిజంగా అంటే కొద్దిగా ఇబ్బంది ఉంది నాకు. ఏ రకమైన ఇబ్బంది అంటే ఆపరేషన్ తర్వాత నాని ఎట్లా ఉంటుందో ఏంటో మాట్లాడట్లేదు. ఈరోజు ఈ మాత్రం మాట్లాడినందుకు నీ కాళ్ళకు నమస్కారం.
అది ఆయుష్ తగ్గిపోద్ది అంటారు, నిజమా ఒకటి తెలియదు.
అంటే అది కనుక తగ్గపోతే మొక్కించుకుందామనేగా,
<laughs>
ఆయుష్ తగ్గుద్దని బాధ, కానీ ఆయుష్ కనుక తగ్గపోతే మొక్కుతా ఉండరానేగా. ఒకవేళ ఎవరన్నా శాస్త్రవేత్త చెప్పారనుకో నీకు, ఏం కాదులే అమ్మా అని రోజు మొక్కించుకుంటావు, ఏం కాదు అట్లా ఆయుష్ ఏం తగ్గదు, చాన్నాళ్ళు బతుకుతావు నువ్వు, ఎందుకంటే ఆయన చంపాలి కదమ్మా నువ్వు చస్తే ఎట్లాగాని అన్నారనుకో, మొక్కించుకుంటావుగా.
ఏం లేదులేండి.
సరే, ధన్యవాదాలు నీకు.
సరే అండి, Thanks అండి.